10 దినములు శ్రమ కలుగును.
శ్రమ కలుగును. నమ్మకం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చెదను.
హల్లెలూయా. దేవుడు అంటాడు, ఇక్కడ వాక్యం తెలియజేస్తాడు. సంఘముతో మాట్లాడుతుంటారు. సూర్మాలో ఉన్న సంఘం గురించి మాట్లాడుతూ మరణం వరకు నమ్మకంగా ఉండు. ఎప్పటి వరకు? అపవాది ఏం చేస్తుందంటే కొందరిని శోధిస్తుంది. ఏం చేస్తుంది? బాధిస్తుంది. కాబట్టి శోధించినా బాధించినా, శ్రమ వచ్చినా కష్టం వచ్చినా నువ్వు చచ్చిపోయేంత వరకు ఏం చేయాలంట? మరణం వరకు నమ్మకంగా ఉండు. నమ్మకంగా ఉండే వారికి ఏమిస్తాడు దేవుడు? జీవ కిరీటం ఇస్తాడు. హల్లెలూయా. నమ్మకంగా ఉండేవారికి ఏమిస్తాడు దేవుడు? జీవ కిరీటం. అంటే భయంకరమైన దినాలు, అపవాది యొక్క ఆలోచనలు, శ్రమలలో శోధనలో కృంగదీయాలని, కష్టాలు పెట్టి భక్తి లేకుండా చేయాలని, విశ్వాసం లేకుండా చేయాలని, దేవుల్లో లేకుండా ఉండాలని ఎంతో ఆలోచనతో శ్రమలు పెడుతూ ఉంటుంది. ఆ శ్రమలలో మనం ఏం చేయాలంటే ప్రభువుని విడిచిపెట్టకుండా ప్రభువుకు నమ్మకంగా, నమ్మకం అంటే ఆయన చెప్పినట్లు ఆయనకి ఇష్టకరంగా ఆయన వాక్యానుసారంగా మనం ఉంటా ఉంటే దేవుడు ఖచ్చితంగా ఆ శ్రమల నుంచి విడిపిస్తాడు, ఆ బాధల నుంచి విడిపిస్తాడు, ఆ కష్టాల నుంచి విడిపిస్తాడు, ఆ వేదన నుంచి విడిపిస్తాడు. అది ఏమైనా అవని దేవుడు ఖచ్చితంగా నిడిపించి తీరుతాడు. అయితే బైబిల్ చెబుతుంది, నువ్వు దేవునికి నమ్మకంగా ఉండాలి. ఎలా ఉండాలి? ఒక యజమానుడి కింద, ఒక అధికారి కింద ఉద్యోగం చేస్తున్న వారు నమ్మకమైన వాళ్ళు అని తెలిస్తే బాధ్యతలు ఎక్కువ అప్పచెబుతారు, పని ఎక్కువ అప్పచెబుతారు. ఎందుకంటే నమ్మకం లేని వాడికి అప్పచెప్పి బాధలు పడే కన్నా నమ్మకం ఉన్నవారికి చెప్పి ఆ పని జరిగించుకోవటం మంచిది. అలాగే భూలోకములో కూడా నమ్మకస్తులైన వారు ఎవరైనా ఉన్నారా అని దేవుడు ఆకాశంలో ఏం చేస్తున్నాడంట? నరులను కన్నులారా నమ్మకస్తులైన వారి కోసం చూస్తున్నాడు. ఎందుకంటే తన బాధ్యత అప్పచెప్పాలి. తన భారము ఏంటి? తన బాధ్యత అంటే ఈ ప్రాంతంలో నశించిపోతున్న వారు రక్షింపబడాలి, వారికి దేవుని ప్రేమ తెలియజేయాలి, దేవుడు మీ జీవితంలో చేసిన సాక్ష్యం వివరించాలి. నా కుటుంబంలో ఎలా చేశాడు, నా విషయంలో ఎలా చేశాడు, నా బిడ్డల విషయంలో ఎలా చేశాడని మనం ఏం చేస్తుండాలంట? వ్యర్థమైన మాటలు మాట్లాడుతుంటాం, పనికిరాని మాటలు మాట్లాడుతుంటాం. కానీ దేవుడు అంటాడు, దేవుడు నీకు ఏ అద్భుతాలైతే చేశాడో, ఆ కార్యాలను వివరించే వ్యక్తిగా ఉండాలి. అప్పుడే ఎదుటి వ్యక్తులు మారటానికి అవకాశం ఉంటుంది. హల్లెలూయా. ఎదుటి వ్యక్తి రక్షణలోకి రావటానికి అవకాశం ఉంటుంది. ఎదుటి వ్యక్తి భక్తిలో సాగటానికి అవకాశం ఉంటుంది. అందుకని దేవుని వాక్యం అంటుంది, మరణం వరకు నమ్మకంగా ఉండు. మరణం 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 ఎప్పుడొచ్చినో మనకి తెలియదు, ఏ సమయం వచ్చినో తెలియదు. కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతను, దేవుడు నీకు ఇచ్చిన కృపను, దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసి దేవునికి ఇష్టలుగా మనం ఉన్నట్లయితే దేవుడు అంటాడు, జీవ కిరీటం ఇస్తాను. ఈ లోకం ప్రతి ఒక్కరూ మరణించవలసిందే. ఒక దినము మరణం వస్తుంది, చనిపోతాం. చనిపోకముందు నువ్వు ఎలా ఉండాలంటే జీవ కిరీటం పొందే వ్యక్తిగా ఉండాలి. ఏ కిరీటము? రకరకాల కిరీటాలు ఉన్నాయి ఇక్కడ, కానీ అది శాశ్వతం కాదు. దేవుడిచ్చేది శాశ్వతం, దేవుడు చూపించే మార్గం శాశ్వతం. ఆయన మాట వింటే మన జీవితంలో ధన్యులం అవుతాము. చూద్దాం, చూడండి, ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 10 అధ్యాయం 22 వచ్చింది. మత్తయి సువార్త 10:22. మీరు నా నామ నిమిత్తం అందరి చేత ద్వేషించబడుదురు, అంతవరకు సహించిన వాడు రక్షింపబడును. హల్లెలూయా. బైబిల్ చెబుతుంది, సహించాలి నువ్వు కొన్ని విషయాలు, అంతం వరకు సహించాలి. సమయం వచ్చిన దాకా వేచి చూడాలి, కార్యం జరిగిన దాకా వేచి చూడాలి, దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి, దేవుని ఉద్దేశాలు తెలియజేయాలి. శోధనలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, కలవరాలు వస్తున్నాయని తొందరపడమాక, సహించు. సహించిన వాడు రక్షింపబడతాడని. సహించావా, ఓర్చుకున్నావా, గొప్ప రక్షణ నీకు దొరికిద్ది, గొప్ప దీవెన నీకు దొరికిద్ది అని బైబిల్ తెలియజేస్తుంది. అందుకే నేను ఈ సమయం వచ్చేంత వరకు, దేవుడు నీకు సమయం ఇచ్చినంత వరకు దేవుని కొరకు బ్రతికే వ్యక్తిగా ఉందాము. చూద్దాం, చూడండి, మొదటి కొరింథీ పత్రిక 9 అధ్యాయం 25 వచ్చి. మొదటి కొరింథీ పత్రిక 9:25.
9:25.
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును.
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును.
వారు క్షయమగు కిరీటం పొందుటకును
వారు క్షయమగు కిరీటం పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటం పొందటానికి ఎలా ఉన్నాం?
మనమైతే క్షయమగు కిరీటం పొందుటకును సిద్ధముగా ఉన్నాము.
సిద్ధముగా ఉన్నాం. హల్లెలూయా. అనేక పోరాటాలు ఉంటాయి, అనేక పందాలు ఉంటాయి. వాళ్ళు గెలిచిన వారికి ఏమిస్తారంట? ఒలివల కిరీటం ఇస్తారు. ఏ కిరీటము? ఒలివల ఆకులతో కట్టిన కిరీటం ఇస్తారు. ఆ కిరీటం ఎంతసేపు ఉంటుంది? ఎన్ని రోజులు ఉంటుంది? కొద్ది రోజుల్లోనది వాడిపోద్ది, పాడైపోద్ది, అది క్షయమైంది. కానీ దేవుడిచ్చేది అక్షయమైనది, వాడబారనది, నిత్యం ఉండేది. ఆ నిత్యం ఉండే ఆ రాజ్యములకు నువ్వు వెళ్తానికి క్షయమైపోయిన ఈ యొక్క జీవితాన్ని నమ్ముకోమాకు. ఇది ఎంత బాగా చూసుకున్నా ఒకరోజు చచ్చిపోతాం, ఒకరోజు సమాధి చేపడతాం, మన్నే గనక మట్టిలోకి వెళ్ళిపోతాం. కానీ ఆత్మ ఆ దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళింది, అది క్షయమైపోదు. అక్కడ ఆ యొక్క శరీరాన్ని, ఏ శరీరాన్ని? అక్షయమైన శరీరాన్ని. ఏ శరీరం? అక్షయమైన శరీరం. అందుకనే ఈ లోకములో ఉన్నప్పుడే నీ పాపాన్ని ఒప్పుకో, శాపాన్ని ఒప్పుకో, అవిధేయతను ఒప్పుకో, మోసాన్ని ఒప్పుకో, దొంగతనం ఒప్పుకో, లోకాన్ని, పాపాన్ని, శాపాన్ని విడిచిపెట్టు, ప్రభుకి ఇష్టకరంగా జీవించు, ప్రభు కార్యాల పాల్గొను. అసూయతోనో, ఈర్ష్యతోనో, ద్వేషంతోనో, పగతోనో ఆ దేవుని పని జరిగించి దేవునికి ఇష్టరాలుగా మనం ఉండొద్దు, ఇష్టడుగా మనం ఉండొద్దు. దేవుని ఆత్మ కలిగి ఆత్మలు రక్షించే భారం కలిగిన వారంగా ఉండాలి. పాడైపోతున్న లోకంలో దేవుడు నిన్ను ప్రేమించాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడు, రక్తము కార్చాడు, కృపను అనుగ్రహించాడు, దయ చూపించాడు. ఇదిగో కల్వరి శిలువలో ప్రాణం పెట్టి ఆ రక్తములో మన పాపాలన్నీ కడిగాడు, మన జీవితాన్ని మార్చి నూతనంగా ఉంచాడు. పాడవపని రాజ్యములకు మనం తీసుకెళ్ళబోతున్నాడు. హల్లెలూయా. మనకి బైబిల్లో రాస్తుంది, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోయే ఒక దినం వస్తుంది. ఆ దినమున ఈ లోకం ఏముండదు, ఆకాశం ఉండదు, సూర్యచంద్ర నక్షత్రాలు ఉండవు, సముద్రం ఉండదు, ఏముండదు, అన్నీ కాలిపోతాయి.
కాబట్టి ఆ దినము రాకమునిపే ఆ నూతన ఆకాశం నూతన భూమిలో మనం అందరం ఆనందించే వారంగా ఉందుముగాక. హల్లెలూయా. కాబట్టి ఏది శాశ్వతమని భ్రమపడుతున్నావో అది శాశ్వతమో కాదు. అక్షయమైన దాంట్లోకి నువ్వు వస్తే, ఆ రాజ్యంలో నీవు ఉంటే, ఆ నిత్యమహిమలో నీవు ఉంటే ప్రభు ప్రేమ నీకు అర్థమైంది. ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12 వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:12. ఏలయనగా మనం పోరాడినది శరీరాలతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ అంధకార సంబంధమగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహముతోనూ పోరాడుచున్నాము. హల్లెలూయా. దేంతో పోరాడుతున్నామంట? శరీరాలతో కాదు, శరీరాలతో కాదు, ఈ లోక సంబంధమైన అధికారులతో. అంటే ఈ లోకంలో మరి ఉన్న అంధకార సంబంధమైన ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ సమూహంతో పోరాడుతున్నాం. ఈ పోరాటము దేవునికి మహిమకరంగా మారునుగాక. చాలామంది జీవితంలో శరీర పోరాటాలు పోరాడతారు, కానీ కొంత మటుకే వాళ్ళకి లాభం. కానీ ఆత్మ సంబంధంగా పోరాడిన వారు జయ జీవితాన్ని పొందుతారు. మీకు ఒక సంగతి జ్ఞాపకం చేస్తాను. దానియేలు గ్రంథంలో దానియేలు 21 రోజు ఉపవాసం ఉన్నాడు. ఎన్ని రోజులు? 21 రోజు ఉపవాసం. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే 21 రోజు తర్వాత దేవదూత వచ్చి మాట్లాడుతుంది. మాట్లాడుతూ అంటది, దానియేలు నువ్వు మొదటి రోజు చేసిన ప్రార్థనే పరలోకం వచ్చేసింది. దానియేలు మొదటి రోజు చేసిన ప్రార్థనే ఎక్కడికి వెళ్ళిపోయిందట? దేవుని దగ్గరికి వెళ్ళి. మేము అక్కడి నుంచి బయలుదేరితే ఏ ఆకాశంలో ఉన్న శక్తులు, అంధకార శక్తులు ఇవన్నీ నీ దగ్గరకు రాకుండా ఏం చేస్తున్నాయి? మమ్మల్ని ఆటంకపరిస్తే వాటితో యుద్ధం చేయాల్సి వచ్చింది.
మనం అనుకుంటాం ఇన్ని రోజులు అవుతుంది, ఇన్ని నెలలు అవుతుంది, దేవుడు ఏం జవాబు ఇవ్వట్లేదు అనుకుంటాం. మన పక్షాన రావటానికి వారు ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎన్నో ఆటంకాలు, ఎన్నో అభ్యంతరాలు. మొదటి రోజు నీ ప్రార్థన వెళ్ళిపోయింది. దేవుడు సహాయం చేయాలనుకున్నప్పుడు ఎన్నో అభ్యంతరాలండి, ఎన్నో ఆటంకాలు. దేవుని యొక్క సన్నిధిలో ఆటంకాలన్నీ మన పక్షం నుండి దేవదూతలు జయిస్తూ ఉన్నారు. హల్లెలూయా. దేవదూతలు ఏం చేస్తున్నారు? జయిస్తున్నారు. అందుకని నువ్వు ప్రార్థన ఆపకుండా ప్రార్థన చేస్తూనే ఉండాలి. కారణం ఏంటి తెలుసా? శోధన సహించువాడు ధన్యుడు, అతనికి రక్షణ వచ్చింది. ఒక శోధన వచ్చినా, ఒక బాధ వచ్చినా, ఒక కష్టం వచ్చినా విడవక దేవుని దగ్గర నమ్మకంగా ఉండాలి. దేవుడి కార్యం చేస్తాడు, దేవుడి అద్భుతం చేస్తాడు, దేవుడి మహత్కార్యం చేస్తాడు, ఈ గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడని విశ్వసించినట్లయితే కార్యం జరిగింది. 20 రోజులు ఒక రోజు తర్వాత దానియేలుతో దేవదూత వచ్చి మాట్లాడింది. హల్లెలూయా. శ్రమలు వచ్చినా, శోధన వచ్చినా, కష్టములు వచ్చినా మనం ప్రార్థన దేవుడు వింటాడు. ఆయన ఎడబాయడు, విడిచిపెట్టే దేవుడు కాదు. సమాధానకర్త, నెమ్మదిచ్చేవాడు, ప్రేమించేవాడు. అందుకనే కష్టం వచ్చిందని, బాధ కలిగిందని, ఇబ్బంది వచ్చిందని అనుకోని కష్టాలు ఎదురైనాయి అని, శోధనలు ఎదురైనాయి అని అనుకోకుండా ప్రార్థన చేయి. నన్ను క్షమించయ్యా, నన్ను బాగు చేయ్యా, నాకు విడుదల ఇవ్వయ్యా, ఈ పరిస్థితుల నుంచి నాకు రక్షణ ఇవ్వు ప్రభు అని మనం ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మనకు మేలు చేస్తాడు. మంచి ఆరోగ్యం ఇస్తాడు, శ్రేష్టమైన బలం ఇస్తాడు, అపాయము తొలగిస్తాడు, రోగములు తొలగిస్తాడు, ఆ కష్టాలు తొలగిస్తాడు, పరిస్థితులు మారుస్తాడు, కుటుంబాలు కలుపుతాడు, భార్యాభర్తలు కలుపుతాడు, బిడ్డలకు సమాధానం ఇస్తాడు, అనేక సంగతులు నేర్పుతూ ఉంటాడు. అందుకనే దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గర ఏం చేయాలంట? మనం నేర్చుకొని ప్రభుకి ఇష్టలుగా ఇష్టరాలుగా మారుదుముగాక. అందుకని దేవుని యొక్క లేఖనాలు అంటా ఉంటే మీరు ఏం చేయాలంటే మనము దేవుని సన్నిధిలో జయించే వారంగా ఉండాలి. ప్రార్థన చేస్తే జయం వచ్చిందండి. స్తుతించి ఆరాధిస్తే జయం వస్తుంది. సంఘములో విశ్వాసులతో కూడుకుని ఆ సంఘములో నీవుంటే నీకు బలము. పేతురు చెరసాల్లో ఉంటే ఏం చేసింది సంఘం? అందరూ కలిసి ఒక ఇంట్లో కూర్చొని ఏం చేశారు? ప్రార్థన జరిపి. ప్రార్థన జరిపితే దేవుని దూతలు ఏం చేసింది? పేతురుని విడిపించి తీసుకొని వచ్చింది. సంఘ ప్రార్థన, కుటుంబ ప్రార్థనలు, ఇలాంటి ప్రార్థనల ద్వారా గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. అందుకని మనం విశ్వసించాం కనుక ఆ మరణం వరకు ఏం చేయాలంట? నమ్మకంగానే ఉండాలి. చూద్దాం, చూడండి, ఒక మాట జ్ఞాపకం చేసుకో.
లూకా సువార్త 21వ అధ్యాయం 16 వచ్చింది. లూకా సువార్త 16:21, 21:16, 21:16.
చీకట్ల చేతను, శోధనల చేతను, బంధువుల చేతను, అనేకుల చేతను మీరు అప్పగింపబడుదురు. వారు మీలో
16ఏనా? 21:16. 19 చదువు.
మీరు ఓర్పు చేత ప్రాణములను
ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందరు. హల్లెలూయా. ఏముంటే ప్రాణం దక్కిద్దంట? ఓర్పు. ఓర్పు ఉంటే ప్రాణం ఏమైందంట? అంటే ఓర్పు ఉందంటే అర్థం ఏంటి? ప్రార్థిస్తున్నామని అర్థం. హల్లెలూయా. ఏం చేస్తున్నా? ప్రార్థన. ఓర్పు లేనప్పుడు ఏం చేస్తాం? బాధించబడతాం, శోధించబడతాం, మందుకు వెళ్తాం, లోకంలోకి ఇచ్చడికి వెళ్తాం, తిరుగుతాం, ఏదో జీవితం కాలక్షేపం చేస్తూ ఉంటాం. అదే ఓర్పు ఉందనుకోండి, దేవుడి కార్యం చేస్తాడు. దేవుడు ఒక అద్భుతం చేయబోతున్నాడు నా జీవితంలో, ఒక మహత్కార్యం చేయబోతున్నాడు, ఒక గొప్ప కార్యం చేస్తున్నాడు అని దేవుని సన్నిధిలో సాక్షిగా ఉంటాం. దేవుని సన్నిధిలో నిలబడతాం, దేవుని ఉద్దేశాలను ప్రకటిస్తాం. నువ్వు ఎంత ఓర్చుకున్నావో అంత మేలు జరిగిద్ది. ఎంత ప్రభువుని నమ్మావో అంత కార్యం చేస్తాడు దేవుడు. దేవుడు అద్భుతం చేసినాక, దేవుడు మేలు చేసినాక, దేవుడు లేపినాక దేవుని పక్కకు నెట్టకూడదు. నువ్వు దేవుణ్ణి వెంబడించాలి, దేవుని కొరకే నిలబడాలి. లోకములో అనేక సంగతులు మనకు ఎదురవుతూ ఉంటాయి, అనేక సాకులు ఎదురవుతూ ఉంటాయి, అనేక విషయాలు మనకు ఎదురవుతుంటాయి. వాటిల్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుని కార్యాలని మనం తెలుసుకొని నిలబడాలి. హల్లెలూయా. దేవుని కార్యాలు ఏం చేయాలంట? తెలుసుకుని నిలబడాలి. జార్జి టోమర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. జార్జి టోమర్ అతను ప్రార్థన చేయటానికి ఒక ఇంటికి వెళ్ళాడు. ఒక ఇంటికి ప్రార్థన చేయటానికి వెళ్ళాడు. ఆయన ధనవంతుడు. పాస్టర్ గారు ప్రార్థన చేస్తానికి వెళ్తే పాస్టర్ గారితో అంటాడు, నలుదిక్కులో నాకేముంది? నలుదిక్కుల, తూర్పు పడమర దక్షిణ ఉత్తరం అన్ని దిక్కులో నాకు ఆస్తుపాస్తులు ఉన్నాయి, గొప్ప ధనవంతుడు నేను, ఇంకేంటి నాకు కొదువా అని ఆ దైవజనుతో మాట్లాడుతున్నాడు. ఆ దైవజనుడు ఆలోచన చేసి అడిగాడంట, అయ్యా అన్ని దిక్కులు నీకు ఆస్తి ఉంది కానీ పై దిక్కున నీకేమి లేదు. ఎక్కడ? పై దిక్కున అంటే పరలోకంలో నీకు ఆస్తి లేదు. ఈ లోకం వరకు ధనవంతుడు నువ్వు, ఈ లోకం వరకు ఉంటాయి, కానీ పరలోక పట్టణానికి నీ ధనం రాదు, నీతో పాటు ఏమి. కానీ ఏమొస్తాయంటే శ్రమ వస్తుంది, పాపం వస్తుంది, మంచి క్రియలు వస్తాయి. అప్పుడు ఆశ్చర్యపోయి అంటారు ధనవంతుడు, నిజమే కదా, నాలుగు దిక్కులు సంపాదించుకున్నాను కానీ పై దిక్కున ఏం చేయలేదు, నేను సంపాదించుకోలేదు. అంటే దేవుని కొరకు ఖర్చు పెట్టలా, దేవునికిచ్చి దేవుని కనపరచట్లా, దేవుని చిత్తం జరిగించట్లా. ఎంత నష్టాలు కష్టాలు వచ్చినా ప్రభు యొక్క ఉద్దేశాలు గ్రహించలేకపోతున్నాం. అందుకనే ఏ దిక్కున మనం దాచుకోవాలంట? ఆకాశమందు, పరలోక పట్టణములు. హల్లెలూయా. అందుకని ఈ లోకములో మనం జీవించినంత కాలం, బ్రతికినంత కాలం ప్రభువుకి ఇష్టలుగా ఇష్టరాలుగా జీవించదుముగాక. ఇంకా దేవుడు ప్రేమించి అంటాడు, మరణం వరకు నమ్మకంగా ఉండవు. శోధనలు వస్తాయి, బాధలు వస్తాయి, బలహీనతలు వస్తాయి, కష్టాలు వస్తాయి. ఏంటి బ్రతుకు, నాకే ఎందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు ఈ నష్టాలు, నాకే ఎందుకు ఈ యొక్క ఇబ్బందులు అని నువ్వు దుఃఖపడుతున్నావేమో. ఒక మేలు తర్వాత, ఆ కీడు తర్వాత ఒక మేలు దాచబడదు, ఒక అపాయము తర్వాత ఒక దీవెన దాచబడదు. కాబట్టి దేవుని మాట విను. ఎందుకు దేవుడు ఎలా జరిగిస్తున్నాడు, నీకే స్తోత్రమయ్యా, నీకే మహిమ ప్రభు అని దేవుడు నువ్వు ఉన్న స్థితిలో, నువ్వు కూర్చున్న స్థితిలో, నువ్వు పండుకున్న స్థితిలో దేవుని స్తుతించు. దేవుడు అద్భుత రీతిగా నీ బ్రతుకును మారుస్తాడు, అద్భుత రీతిగా నీ జీవితాన్ని మారుస్తాడు, నీ ఆలోచన మారుస్తాడు. అందుకనే దేవుని మాటలు వింటే మనము మన కుటుంబాలు మార్చబడతాము, పరలోకం చేర్చబడతాము, రక్షణ పొందుతాం, దేవుని చిత్తాన్ని ఎరిగి దేవునికి ఇష్టలుగా మారుతాం. హల్లెలూయా. అందుకని దేవుని వాక్యం అంటుంది, ఇదిగో శ్రమలు శోధనలు వచ్చిన ప్రభువుని మటుకు విడిచిపెట్టదు. ఆయన అద్భుతాలు చేస్తాడు, ఆయన లోకంలో చేయలేని కార్యాలను చేస్తాడు, నెమ్మదిస్తాడు. ఈ లోకంలో ఏముండ నెమ్మది ఉండదు, ఈ లోకంలో ఏముండ శాంతి సమాధానం ఉండదు. కానీ యేసు దగ్గరికి వచ్చినప్పుడు అన్నీ పక్కకి వెళ్ళిపోతే నెమ్మదిని సమాధానాన్ని ఇస్తూ ఉంటాడు. ఇది ఒక ప్రార్థనకే సాధ్యము. ఇది ఒక ప్రార్థన చేసుకుని, లోపాలు సరి చేసుకొని, అవిధేయతలు సరి చేసుకొని, బలహీనతలు ఒప్పుకొని, ఇదిగో సమయం అనక సమయం అనక స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉండు. ప్రభు దగ్గర క్షమాపణ కొరకు దేవుడు అద్భుత కార్యాలు జరిగించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నీ దయా సంకల్పాన్ని బట్టి, ప్రేమను బట్టి, ఇదిగో నాయనా మరణం వరకు నమ్మకంగా ఉండమని లేఖనాలు అంతవరకు సహించమని లేఖనాలు తెలియజేస్తున్నాయి ప్రభా. శోధనలో జీవ కిరీటం ఇస్తానన్నావు తండ్రి. ఇదిగో నాయన అక్షయ కిరీటం ఇస్తున్నావు అంటున్నాను. క్షయమైన దాన్ని విడిచిపెట్టమంటున్నావు. ఈ లోకంలో అన్నీ వ్యర్థమే, నిన్ను కలిగి ఉండటమే దీవెన ప్రభా. అలాంటి దీవెన కృప మనకు అనుగ్రహించండి. నీ కార్యాలు జరిగించండి. సాతాను ఎవరు మింగుదునా అని తిరుగుతున్నాడు ప్రభా. ప్రతి ఒక్కరు ప్రార్థనాపూర్వకంగా భక్తిగా విశ్వాసం కొంటూ సహాయించు. అంతవరకు సహించేవాడు రక్షణ పొందుతాడు అన్నాం. ఇదిగో నాయన ఓర్పు సహనం కలిగి ఉన్న అంధకార సంబంధమైన లోకనాథులతో పోరాడుతున్నాం. ఈ పోరాటంలో జయము నీదే అవ్వాలంటే దేవుడు నీకు తోడుగా ఉండాలని లేఖనాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు నమ్మి విశ్వసించి ముందు కొనసాగే భాగ్యాన్ని దయచేయమని, ఈ మాటల దీవెనకరంగా ఉంచమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.